నెంబర్ ఎప్పుడు ఒకటి
63011. ఇలాంటి ఇబ్బందులు వచ్చినాయి. ఇలాంటి ఇబ్బందులు మమ్మల్ని కస్టమర్ చాలా ఇబ్బంది చేస్తారు. చేస్తే లైన్లో ఉంచుకోండి, మంచిగా పెట్టుకోండి.
అరే కుక్క పిల్లరా. అయ్యి నాగేష్, పైన పాములు ఉన్నాయంట, జాగ్రత్త.
నేను పట్టుకుంటా.
పట్టుకుంటావు. ఏమైందిరా? ఎన్నో కడ కట్టను ఇంకా. Hi guys, welcome back to my YouTube channel. నేను మీ Aziz Devarakonda. Guys, bike review గురించి చెప్పమని అయితే చాలామంది కామెంట్ చేస్తున్నారు. చాలామంది అంటే కొంతమంది అనుకోండి, మనకంత చాలామంది లేరు కదా. ఆ కొంతమందిలో బైక్ గురించి రివ్యూ చేయాలంటే ఏం లేదు గైస్. ఏంటంటే మీరు లాంగ్ రైడ్ వెళ్తారు, ఇంకా లగేజ్ క్యారీ చేసుకొని లాంగ్ రైడ్ వెళ్తారు, ఇంకా ఆఫ్ రోడ్ కూడా అవుతుంది అనుకుంటే మాత్రం ఈ బైక్ మాత్రం తీసుకోవద్దు. ఏదో లోకల్లో జస్ట్ ఇట్లా తిరగనీక, కాలేజ్కి వెళ్ళనీక, కాలేజ్ పర్పస్ లేదా ఇట్లా లోకల్లో తిరగనీక మాత్రమే మనకి RR 310 అయితే సెట్ అవుతుంది. నేనైతే తొందరపడి తీసుకున్నాను RR 310. అసలు ఈ RR 310 తీసుకోవాలంటే చూడండి, మీకు నడిపేటప్పుడు కొంచెం బెండ్ కావాలి, హ్యాండిల్ కిందికి ఉంటుంది. హ్యాండిల్ కిందికి ఉండడం వల్ల మీకు అంత కంఫర్ట్ ఉండదు, ఎక్కువ అయితే లాంగ్ వెళ్ళలేరు. ఇంకొకటి ఏంటంటే డబల్ అయితే అస్సలు నడపలేరు, డబల్ అస్సలు సెట్ కాదు. ఎందుకంటే చూసారు కదా, నా వైజాగ్ రైడ్లో ఆరిఫ్ గారు నేను వెళ్ళినాం కదా, అక్కడ వనజాంగిలో నేను కింద పడిపోయినా. ఎందుకంటే వెయిట్ చాలా ఉండే, ఆపలేకపోయినా. ఒక చిన్న గుంత వచ్చినా కూడా ఇట్లా గుంత లాంటిది లేదా హైట్ వచ్చి బైక్ హైట్ అయిపోయి మొత్తం కాలు పెట్టడానికి అసలు ప్లేస్ సరిపోకుంటే వెయిట్ వల్ల పడిపోయే అవకాశాలు ఉంటాయి. అట్లా మీరైతే ఈ పర్చేస్ చేయకుంటే బెస్ట్ అనుకుంటా. కాలేజ్కి దానికి అయితే పర్పస్కి పర్చేస్ చేయొచ్చు. ఇంకొకటి రేట్ కూడా కొంచెం హెవీ ఉంది. ఆ రేట్ పర్పస్ కూడా, రేట్ వల్ల స్పీడ్ అది మొత్తం బైక్ అయితే సూపర్ ఉంటుంది. రేట్ అంటే రేట్ ఏం లేదు, తక్కువ బడ్జెట్లో హై మిషన్ అంటే సూపర్ మిషన్ తయారు చేసింది. ఇంకొకటి సేమ్ BMWలో కూడా ఉంటుంది, RR 310 same ఉంటుంది, ఇంజన్ సో మొత్తం సేమ్ ఉంటుంది. మన దీంట్లో కూడా చూడండి, చాలా దగ్గర లోపల మనం ఓపెన్ చేసినాం అయితే మన వైరింగ్ పోయింది కదా, అది ఓపెన్ చేసినప్పుడు నేను చూసిన మొత్తం BMW స్టిక్కర్సే ఉంటాయి, కానీ పైనగానే TVS. అది డబల్ అయితే అసలు సెట్ కాదు. డబల్ కాకుండా సింగిల్ నడపనికి అయితే ఓన్లీ కాలేజ్ పర్పస్ లేదా లోకల్లో ఇలా అంటే తిరుగుతారు కదా జస్ట్ లోకల్లో, అలా దానికైతే పనికి వస్తుంది. మన అలాంటి రైడర్స్కి అయితే అసలు పనికి రాదు. నేను ఏదో తొందరపడి తీసుకున్నాను. ఇది ఈసారి అయితే నేను ఆఫ్ రోడ్ అడ్వెంచర్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఏది ఎక్స్పల్స్ 210 వస్తుంది, 210 అయినా లేకుంటే 390 కొత్తది కూడా లాంచ్ అవుతుందంట KTMలా, అదైనా లేకుంటే హిమాలయన్ మొన్న పోయొచ్చినాం కదా షోరూమ్కి, అదైనా. ఎందుకు ఆగినా అంటే ఇప్పుడు కొత్తగా న్యూ ఇయర్ వస్తుంది కదా, కొత్త సంవత్సరం 2025 తీసుకుందాం అనుకో, కొత్తవి లాంచ్ అవుతున్నాయి. ఆ లాంచ్ అయిన తర్వాత ఏదో ఒకటి డిసైడ్ చేద్దామని ఆగిన. ఇంకొకటి ఏంటంటే ఇయర్ కూడా చేంజ్ అవుతుంది కదా, దానికోసం అన్నట్టు ఆగిన. ఇక్కడ చూడండి మా నెట్ కష్టాలు ఎట్లా ఉంటాయి. బొమ్మడిది హాయ్ చెప్పురా, ఏ బొమ్మడిది ఇటు చూడు, హాయ్ చెప్పు అట్లా.
ఇంటర్నెట్.
నేను రేపు రేంబోలా ఇట్లాంటి ఇబ్బందులు వచ్చినాయి. ఇలాంటి ఇబ్బందులు మమ్మల్ని కస్టమర్ చాలా ఇబ్బంది చేస్తారు. కస్టమర్ కోసానికి మేము ఇంత ఇబ్బంది పడవలసి వస్తుంది. స్తంభాలు ఎక్కుతున్నాం, స్తంభాలు ఎక్కి చేస్తున్నాం అండి. మా బాధ చూడండి, ఇలా ఇబ్బంది చేస్తే ఎట్లా మమ్మల్ని కస్టమర్లు ఇలా చేయొద్దు. చేస్తే ఒక్కసారి రెండు సార్లు చేయాలి. కానీ నైట్ టైంలో కూడా చేస్తారు.
నైట్ టైంలో కూడా మనకి కంప్లైంట్ చేస్తురంట, ఇట్లా చేయకండి అని వాడు ఏడుస్తుండు. నైట్ టైంలో కూడా కంప్లైంట్ చేస్తురంట, ఇట్లా ఎట్లా చేయాలి నైట్ టైంలో అని అటు వాడు ఒకటే వదులుతుండు.
ఇట్లా చేస్తే ఈ నైట్ కూడా మేము కళ్ళ తెరలు పడవలసి వస్తుంది.
ఇంకా
కానీ మమ్మల్ని స్నానం కూడా ఇస్తలేరు, అన్నం తిననిస్తలేరు, మెట్లు వస్తలేదు, ఇవన్నీ అన్ని ఇబ్బందులు వేస్తారు.
అన్నం తిననిచ్చలేరంట.
కానీ ఆన్లైన్లో లేకుంటే చేసుకుంటారు మొత్తం. మమ్మల్ని ఇలా చేయకండి, చేస్తే లైన్లో ఉంచుకోండి, మంచిగా పెట్టుకోండి.
అరే కుక్క పిల్లరా, కుక్క పిల్ల చూసినావా? కుక్క పిల్ల లెక్క లేదు.
మహేష్
ఇంకా ఇంకా ఏం చెప్తావు చెప్పు.
ఏముంది, ఇగో కస్టమర్లు మొత్తం కరెంట్ పోయినా కరెంట్ వచ్చినా కానీ చూడమంటారు. కరెంటే నిన్న లేనే లేదు, సాయంత్రం 5 గంటలకు వచ్చింది కరెంటు,
కరెంట్ నిన్న యాక్చువల్ ఏంటంటే నిన్న దేవరకొండ పవర్ తీసేసారు, ఈవినింగ్ 4కి వచ్చింది.
4కి వచ్చింది. ఆ 4లో నుంచి మమ్మల్ని మెసలనిస్తలేరు, మొత్తం ఒకటే ఇబ్బంది చేస్తారు. ఆ ఇబ్బంది చేసినా కూడా ఫోన్ చేసి చెప్పినా కూడా ఆగుతలేరు.
ఏమంటారు?
మెయిన్ రోడ్ మీద లైన్ కట్ అయింది, ఆ లైన్ కట్ అయితే దేలాడుతున్నాం, అయినా కానీ ఫోన్ చేస్తారు మాకు. ఒకసారి చేస్తామని చెప్పినాం, ఆగుతలేరు.
అయినా సరే మనం చేస్తామని చెప్పురా.
అలా కూడా అట్లా చెప్పినా కానీ కూడా 24 గంటలు ఫోన్లు కొడుతారు.
ఉమ్మడి రే జాగ్రత్త కట్టు, పైన పాములు ఉన్నాయంట. రేయ్ నాగేష్, పైన పాములు ఉన్నాయంట, జాగ్రత్త
నేను పట్టుకుంటా, భయపడా.
పట్టుకుంటావు అంతేనా?
అల్లొచ్చి పడతావు.
చూడండి ఆడ ఎంత పైకి ఎక్కిండు, పాములు వస్తే పట్టుకుంటాడు అంటాడు. ఏం పట్టుకుంటాడో చూడాలి. మన ఈడు ఏం పేరు అనేది?
అజయ్
అజయ్, అజయ్ మల్హోత్రానా?
హే హే పులిజాల.
రామావత్ అజయ్ పులిజాలనా? ఇప్పుడైతే చూడండి పోలీస్ స్టేషన్లో అయితే కనెక్షన్ వేస్తున్నాం ఒకసారికి. మన ఆవిడ పైకి ఎక్కిండు. అరే పైన ఎట్లా ఉందిరా మొత్తం? ఇక్కడ పాములు అయితే ఎక్కువ ఉంటాయంట. మొత్తం చూడండి క్వార్టర్స్ అన్నీ చాలా పొడవబడ్డాయి, అంటే పాతగా అయిపోయినాయి, ఎవరు ఉంటలేరు ఎక్కువ. కొన్ని దగ్గరనే మంచిగా ఉన్న దగ్గరనే ఉంటున్నారు. బాగుంది,
మొత్తం సిదారం ఎక్కువ ఉంది.
చిదారం ఎక్కువ ఉంది. ఎక్కడెక్కడ ఉంది ఇంకా చూడండి, మొత్తం వాటర్, వర్షం వచ్చినప్పుడు ఇక్కడ మొత్తం వాటర్ జామ్ అయ్యి కింద ఆడుతున్నట్టుంది.
ఈ మిద్దె మొత్తం అదే.
అందుకే ఇక్కడ ఎవరు ఉంటలేరు ఈ క్వార్టర్స్లో ఎక్కువ, కొంతమందే ఉంటున్నారు సార్ వాళ్ళు. ఇంకా అవి మంచిగా ఉన్న దాంట్లోనే కొంతమంది ఉంటున్నారు. పాములు ఎక్కువ ఉంటాయంట ఇక్కడ. రే ఏమైందిరా? ఎన్నో కడ కట్టను ఇంకా.
అమ్మా గైస్ చూడండి, మనం అయితే చాలా రోజులైంది ఒక కైన్ బాక్స్ చూడక. కైన్ బాక్స్ అంటే అప్పట్లో ఫోన్ మాట్లాడేది అదే ఇది. కొట్రా బొమ్మడిది నెంబర్ ఎప్పుడు ఒకటి
6301124157.
చూడండి, ఎన్ని అసలు సంవత్సరాలు అయిపోయింది ఇట్లా కైన్ బాక్స్ అసలు చూడక. మనం అప్పట్లో రూపాయి వేసేది, ఎవరికైనా ఫోన్ చేయాలంటే చేసేది. ఇప్పుడు మేము వెతుకుతుంటే ఒక దగ్గర అయితే దొరికింది. అంటే కైన్ బాక్స్ కోసం వెతుకుతుంటే కాదు, మా ఫీల్డ్ మీద తిరుగుతుంటే ఇక్కడ ఒక కైన్ బాక్స్ కనిపించింది. చాలా సంవత్సరాలు అసలు చూడక, మొత్తం పాడైపోయింది. ఇది కూడా లేదు. ఏదో అట్లా పెట్టారంటే పెట్టారు. ఫోన్ చేసినావారా, కలిసిందా?
చేసిన.
అరే అల్ల రూపాయి రా పైన ఇంకా చూద్దాం. ఇంకా చూడండి పైనుంచి 1 రూపాయి కైన్ అయ్యాక కూడా చూసిరా.
ఈ నుంచి
నాకు తెలిసి ఇప్పుడు ఈ కాలంలో చూసేటోళ్ళు పిల్లలైతే చూడకపోవచ్చు, అప్పట్లో లేవు వాళ్ళు. అంటే ఈ జనరేషన్ వాళ్ళకి 2020, 18 ఇట్లా 15 నుంచి ఎవరైతే 5 years 7 years ఉన్నదో వాళ్ళకైతే చూడకపోవచ్చు నా వీడియో చూస్తున్న వాళ్ళకి. మా కాలంలో అయితే ఉండే. నీ కాలంలో ఉండేనా? ఫోన్ చేసినావా, మాట్లాడినావా, ఉండేనా అప్పుడు?
చేసిన, మాట్లాడినా. ఉండేది.
Hi well, hi well, మరి హాయ్ వెల్, హాయ్ వెల్, hi. చూడండి అసలు నాకు అసలు టైం అంటే సెట్ అవ్వట్లేదు. వీడియో తీద్దామన్నా ఏది చేయాలన్నా అసలు టైం ఒక్క అస్సలు సెట్ అవుతలేదు. ఏదో ఒకటి ఇటు జాబ్ నుంచి అటు ఇటు అసలు ఏదైనా రైడ్ చేద్దామన్నా కూడా ఫైనాన్షియల్ వల్ల దానివల్ల అసలు వీడియో కూడా చేయలేకపోతున్నా. ఏ రైడ్కి చిన్న రైడ్ వెళ్దామన్నా అసలు అవుతలేదు. ఎందుకంటే నాకు ఆ వైరింగ్ చూసారు కదా, వైరింగ్ నాది 25,000 బొక్క పడ్డది. దానివల్ల అస్సలు సెట్ కాలేదు నాకైతే. అది చాలా పెద్ద ఫైన్ అంటే పెద్ద ఫైన్ పడ్డది. అది ఫైన్ పడ్డప్పటి నుంచి ఏదైనా రైడ్ ప్లాన్ చేద్దామన్నా అస్సలు సెట్ అవుతలేదు. చాలా అంటే చాలా టైట్ పొజిషన్ అయిపోయింది, అసలు ఎక్కడికి వెళ్ళేటట్టు లేదు పరిస్థితి. ఇంకోటి ఏంటంటే గాయస్ చూడండి, మొన్న ఒక రైడ్కి వెళ్ళిన. ఏ రైడు, మన సాగర్కి వెళ్ళినాం నేను ఆరిఫ్ గాడు. చిన్న షార్ట్ రైడ్ అవుతుంది కదా, చాలా రోజులు అయింది అసలు వెళ్ళక అన్నట్టు నేను ప్లాన్ చేసి ఆరిఫ్ రారా పోదామని ప్లాన్ చేసుకొని వెళ్ళిపోయినాం. పోయిన తర్వాత ఏమైంది, వచ్చిన ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఎడిటింగ్ చేద్దామని ఓపెన్ చేసిన, పెన్ డ్రైవ్ జస్ట్ ఇట్లా పెట్టిన, డేటా మొత్తం బ్లాస్ట్ అయిపోయింది. బ్లాస్ట్ అంటే ఇంకా అర్థం చేసుకోండి, మొత్తం డిలీట్ అయిపోయింది. ఆ డిలీట్ అయిపోయేసరికి నాకు ఏం చేయాలో అర్థం కాక చక్కగా ఇక్కడ మోహన్ అన్న అని రికవరీ ఉంటాడు, మెమొరీ కార్డులైనా పెన్ డ్రైవ్లైనా ఏదైనా రికవరీ చేస్తాడు. అన్న దగ్గరికి వెళ్ళిన, వెళ్ళంగానే అన్న ఇట్లా అయిందన్న మెమొరీ కార్డ్ అంటే, సరే చూద్దాం తే అన్నాడు. పెట్టిండు, డేటా రికవరీలో పెడితే అది రన్ అవుతుంది, వస్తుంది. ఇంకా వచ్చింది కదా చాలు అనుకున్నా, ఏదో తక్కువ బడ్జెట్లో అయిపోతుంది అని ఇలా ప్లాన్ అనుకున్నా. కానీ 78 GB రికవర్లో అయింది, కాకపోతే మనకు ప్లే అవ్వట్లేదు.
అతను కూడా అదే అంటుండు, ప్లే అస్సలు అవ్వట్లేదు, రికవరీ అయింది కానీ ప్లే అవ్వట్లేదు. ఇంకా చూసి చూసి ఇంకా పిచ్చి లేచిపోయింది. ఆ డేటా కూడా మొత్తం డిలీట్ అయిపోయింది. ఇంకా ఏం చేయాలి అర్థం కాక ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. నాకైతే ఇట్లా ఏదో ఒకటి అవుతుంది. అంతా టైం తీసుకొని, టైం తీసి ఒకరోజు లీవ్ తీసుకొని పెట్రోల్ వేయించుకొని నేను ఆరిఫ్ గాడు రానన్నా కూడా వానికి ఏదో పని ఉంటే వాడిని పోదాం పదరా అని ఆయనకి అట్లా సెట్ చేసుకొని ఏదో ఒక ప్లాన్ చేసుకున్నా. వెళ్ళిన వీడియో మొత్తం రికార్డ్ అయింది. నా ఫోన్లో తీసింది మాత్రం ఉంది. ఇప్పుడు మీకు వీడియో ప్లే చేస్తాను చూడండి. ఇంకా చూడండి, ఇప్పుడు అక్కడ నేను కొత్తగా తీసుకున్నాను చెప్పినాను కదా స్టాండ్. ఆ స్టాండ్ అయితే అక్కడ పెట్టి నేను ఇంత దూరంలో వచ్చి వీడియో అయితే షూట్ చేస్తున్నాను. గాలికి ఫోన్ పడుతుందా ఉంటుందా అనేది నాకు తెలియదు. మైక్ అయితే మీకు క్లియర్గా వినిపించవచ్చు నాయిస్. ఇప్పుడు చూడండి గాలి వస్తుంది కదా, నేనైతే నాయిస్ క్యాన్సిలేషన్ అయితే ఆఫ్ చేస్తున్నాను. చలో క్యాన్సిల్ అయిపోయింది. దిక్రా ఆరా అచ్చా షూటరా జూమ్ కర్ పకడుకో. చూడండి అక్కడ ఒక నబ్బు కనిపెట్టిన దోంగ్లా జూమ్ కర్ క్లియర్ దిక్రా. ఇప్పుడు వాయిస్ ఎట్లా వస్తుందేమో, నాయిస్ కాన్సన్ట్రేషన్ అయితే ఆఫ్ చేసిన నేను. ఇక్కడ నుంచే షూట్ చేయొచ్చు. ఇంకా చూడండి నా దగ్గర ఒక కెమెరా ఉంది, ఆ బటన్ ఉంది కదా, ఈ బటన్ ఇది ఏంటంటే ఆ స్టిక్ ఉంది కదా, సైరన్ మోగుతుంది ఎందుకో మరి. కైకు సైరన్ టన్నల్, ఏదో టన్నల్ విప్పుతారంట. సైరన్ అయితే వదిలేరు ఇప్పుడు ఎందుకో. వామ్మో, సౌండ్ చూడంగానే నాకైతే పెద్ద భయమైంది. ఎందుకంటే మేము ఇక్కడికి వచ్చినందుకు అట్లా ఏమైనా సైరన్ వదిలేరేమో అని. అక్కడి నుంచి చూస్తుంటారు వాళ్ళు, కెమెరాస్ ఉంటాయి. ఇది బటన్ ఏంటంటే ఆ స్టిక్కి బటన్ ఉంటుంది, బ్లూటూత్ కనెక్ట్ అవుతుంది. ఏంటంటే ఇక్కడ నుంచి నేను ఆపొచ్చు, నేను రికార్డ్ చేయొచ్చు. అదన్నట్టు బటన్. స్టిక్ అయితే నాకు చాలా యూస్ఫుల్ ఉంది. 1500 తీసుకున్నాను. ఇది మొత్తం పాత బ్రిడ్జ్ చూడండి, ఇక్కడ నుంచి మొత్తం వాటర్ ఉంటుంది. అది ఎట్లా ఉంటుంది అంటే ఇక్కడ నుంచి ఇక్కడ మేము అప్పట్లో వచ్చి మస్తు ఆడుకునేది అంటే I mean ఏదో ఇట్లా తిరగడం లేదా ఏదో ఒకటి చేయడం. అప్పుడైతే ఫుల్ గాలి వచ్చేది, ఇప్పుడైతే అంత గాలి రావట్లేదు, నార్మల్గానే వస్తుంది. ఇక్కడ నుంచి ఆ కొత్త బ్రిడ్జ్ నుంచి ఇటు వెళ్తే ఏమో ఇక్కడ కూడా ఏదో ఉంటుంది. ఒక అతను అక్కడి నుంచి వస్తుంది చూడండి, ఆయన ఇక్కడి నుంచి దిగుతాడంట, ఎట్లా దిగుతాడో తెలియదు. ఇక్కడ నుంచి అయితే వాటర్ ఫుల్ ఉన్నాయి, ఈసారి అయితే ఫుల్ వాటర్ ఉన్నాయి. వావ్, ఇది పాతది, అప్పట్లో మనం చిన్నగా ఉన్నప్పుడు పుట్టలే అనుకుంటా అప్పటిది. నేను పుట్టిన తర్వాత అయితే ఆ బ్రిడ్జ్ కట్టారు. ఇప్పుడైతే ఆ పాత కొత్త బ్రిడ్జ్ మీద నడుస్తారు. ఇది మధ్యలోకి అక్కడి వరకు అయితే కట్ అయింది. ఇది అన్నమాట ఈ వీడియో. ఇప్పుడు సాగర్లో తీసింది, ఆ పాత బ్రిడ్జ్ మీద ఎట్లయితే తీసిందో అది ఇంకా ఉంటుంది మనకి డేటా. అది గోప్రోలో రికార్డ్ అయింది. ఆ గోప్రోలో రికార్డ్ అయింది మొత్తం డిలీట్ అయిపోయింది. ఎట్లా ఉంటుంది, ఇంకా ఏం చేయాలో అర్థమవుతలేదు అసలు. రైడ్ ప్లాన్ చేద్దామంటే మనం ఆల్ ఇండియా రైడ్ అనుకున్నాం కదా, ఆ రైడ్ కూడా ప్లాన్ చేసిన, కాకపోతే కొంచెం ప్రాసెస్లో ఉంది, అది ఇంకా సెట్ అవ్వలేదు. అవుతుందేమో నాకు తెలిసి ఈ మంత్లో ఎండింగ్ లాస్ట్ వీక్ వరకు అయితే కావచ్చు అనుకుంటున్నాను. ఆ లాస్ట్ వీక్లో అయినా ఎప్పుడైనా సెట్ అవుతుంది. ఆల్ ఇండియా ప్లాన్ చేస్తున్నాం, ఆ ప్లాను అటు ఇటు ఉంది, కొంచెం సెట్ అవుతుంది, చేస్తాను నేను మ్యాక్సిమం అయితే ట్రై చేస్తున్నాను. అందుకే రైడ్లు కొంచెం అటు ఇటు అవుతున్నాయి. మీరైతే ఏం అది కాకండి, అసలు వీడియోస్ రావట్లేదు అది అని. వీడియోస్ ఖచ్చితంగా వస్తాయి, కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఈసారి వస్తే అట్లా ఇట్లా రావు, మొత్తం ఖాళీ డైలీ వీడియోస్ వస్తాయి. ఖాళీ రైడ్ మాత్రం భయానక ఉంటుంది. రైడ్ ఎట్లుంటుంది అంటే అచానక్ భయానక్ అంటారు చూసారా, అట్లా ఉంటుంది. అది మొత్తం ఆగమాగం చేసేద్దాం రైడ్లో, కాకపోతే కొంచెం టైం పడుతుంది. మీరు ఇలానే చూస్తుండండి. ఇప్పుడైతే మన లాస్ట్ వీక్ వరకు టైం అనుకున్నాం కదా, జనవరి లాస్ట్ వీక్ వరకు. ఆ లాస్ట్ వీక్ వరకు అయితే ఇట్లానే వీడియోస్ వస్తుంటాయి, మనవి డైలీ బ్లాగ్స్ వస్తుంటాయి. ఏదో ఒకటి అప్లోడ్ చేస్తుంటాను, ఎందుకంటే మన ఛానల్ చాలా వెనకబడిపోతుంది మన లేకుంటే. అంటే అసలు వీడియోస్ లేక మొత్తం డౌన్ అయిపోతుంది, వ్యూస్ మొత్తం పోయే అవకాశాలు ఉన్నాయని తెలిసింది. అందుకే ఏదో ఒకటి వ్లాగ్ చేస్తూనే ఉంటాను. మీరైతే చూస్తుండండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా కష్టాలు చూస్తారు కదా, మా అట్లా ఉంటే పనులు. లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. ఇంకా మీరు ఇలానే కామెంట్ చేసుకుంటా ఏదో ఒకటి కామెంట్ చేయండి, నో ప్రాబ్లం. దాన్ని మీకు మంచి అనిపిస్తే మంచి అని చేయండి, చెడు అనిపిస్తే చెడు అని చేయండి. ఇంకా ఏదైనా మీ ఇష్టం, ఏదైనా చేయొచ్చు. ఎందుకంటే మీ కామెంట్ చూసి నేను చదివినా అనుకోండి, ఆ చదివినప్పుడు నాకు ఒక ఎనర్జీ ఉంటుంది. అరే చూస్తున్నారు, కామెంట్ పెడుతున్నారు అంటే నా కోసం ఇంత టైం తీస్తున్నారు, నాకు ఒక ఫ్యామిలీ ఉంది యూట్యూబ్లో, ఆ పెద్ద పెద్ద వాళ్ళకి కాదు మనకు కూడా ఉంటుంది అని నాకు అనిపిస్తుంది. మీరైతే కామెంట్ చేయండి. ఇంకా మన వీడియో మంచిగా అనిపిస్తే, వర్త్ అనిపిస్తే మీరైతే షేర్ చేయండి. ఇలాంటి వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి మీకు. ఇంకా దీనికంటే డబల్ త్రిబుల్ మంచి మంచి వ్లాగ్స్ వస్తాయి. ఎవ్వరు చేయని సాహసాలు మనం చేస్తాం, అలాంటి వ్లాగ్స్ వస్తాయి. చూడండి మీరు, మన వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఇంకా ప్లాన్ చేస్తున్నాను డిఫరెంట్గా, ఎవ్వరు చేయని వెళ్ళని ప్లేస్కి వెళ్దాం అన్నట్టు ప్లాన్ చేస్తున్నాను. ఇంకొకటి ఒక వెహికల్ కూడా తీసుకుందాం అనుకున్నా కదా, దాన్ని కూడా ప్లాన్ నడుస్తుంది. నాకు తెలిసి జనవరిలో అవుతుంది అది. సేమ్గా తీసుకోగానే మనం రిజిస్ట్రేషన్ కాగానే ఇంకా రైడే ప్లాన్ ఉంటుంది. మీరైతే వీడియోస్ చూస్తుండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి, మర్చిపోకండి.